నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మేడిపల్లిలో దారుణం చోటు చేసుకుంది. ఆ ఇద్దరు పెద్దలను ఎదిరించి ప్రేమ పెళ్లి చేసుకున్నారు. హాయిగా జీవించాలనుకున్నారు. భర్త మద్యానికి బానిస కావడంతో వారిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. మద్యం మత్తులో ఆత్మహత్య యత్నం చేసుకోవడంతో భయపడిపోయిన భార్య ఆత్మహత్యకు పాల్పడింది. మేడిపల్లి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అంబర్పేట ప్రేమనగర్కు చెందిన పి మధు సుగుణ దంపతుల కుమార్తె దీపిక 18 సంవత్సరాలు, అదే కాలనీకి చెందిన వి సంతోష్తో 2 ఏళ్ల క్రితం కులాంతర వివాహం చేసుకుంది. వీరికి దేవాన్షు 1 సంవత్సరం కుమారుడు ఉన్నాడు. దీపిక తల్లిదండ్రులు బోడుప్పల్ అమృతసాయి నగర్లో ఉంటూ ఉన్నారు. కొన్ని రోజులుగా సంతోష్ మందు తాగి ఉండి ఏ పని చేయకపోవడంతో భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగాయి. ఇటీవల కుల పెద్దలతో పంచాయతీ పెట్టారు. ఆ పంచాయతీలో దీపిక తల్లిదండ్రుల వద్ద ఉండాలని చెప్పడంతో పుట్టింటికి వచ్చింది. అలాగే కాలేజీ వద్దకు వెళ్లిన సంతోష్ దీపికను వేధించాడు. ఇదే విషయం ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు చెప్పింది. రాత్రి ఇంటికి వచ్చి సంతోష్ భార్యను గదిలోకి తీసుకువెళ్లాడు. తన వెంట రావాలని ఒత్తిడి చేశాడు. ఒప్పుకోకపోవడంతో వెంట తెచ్చుకున్న బ్లేడుతో శరీరం పైన గాయపరుచుకున్నాడు. భయపడిపోయిన దీపిక భర్త ఎదుటే ఫ్యాన్కు చుడిదార్తో ఉరివేసుకుంది. కేకలు వినిపించడంతో ఇరుగు పొరుగు వారు సాయంతో కుటుంబ సభ్యులు బెడ్రూమ్ తలుపులు పగలగొట్టారు. గురువారం తెల్లవారుజామున పోలీసులకు సమాచారం ఇవ్వడంతో తీవ్ర గాయాలతో ఉన్న సంతోష్ను ఆసుపత్రికి తరలించారు. దీపిక మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి పంపారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే కుటుంబ గొడవలు ఏవైతే ఉన్నాయో తారాస్థాయికి చేరడం వల్ల ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో దీన్ని నివారించేందుకు ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.